జై గురు జై గురు జయ జై గురు జై గురు రోజు రాజన్న సిరిసిల్ల జిల్లాలో ప్రతి ఒక్క మండలం నుండి వచ్చి మా ఎరుకల సంఘం నుంచి ప్రతి ఒక్క మండలం నుంచి వచ్చి మన సాయంగాను ఏకగ్రహంగా ఎన్నుకున్నారు మన ఏకలంటే ఎరకలు వాళ్ళు కనీసం వాళ్ళు ఏమంటారు అంటే ఎరకలోళ్ళు కూడా అంటే గుర్తింపు లేదు అనేది మాట్లాడుతురు ఎరకలోళ్ళు అంటే ఫస్ట్ పందులు తట్టలు ఉండేవి ఈ పందులు అనేటివి దోమలు ఉన్నాయి పందులతోటి వ్యాధి వస్తుందని చెప్పి పందులు మొత్తం తీసేసేరు తట్ట అనేటివి ప్లాస్టిక్ వచ్చినాయి కాబట్టి తట్ట కూడా తీసేసేరు కాబట్టి దయచేసి ప్రభుత్వం గుర్తించాలి ఎస్టీ అంటే కనీసము అంటే నాకు తెలిసిన వరకు ఒక ఇరవై సంవత్సరాలు అవుతుంది ఇక్కడ కూడా ఎస్టీలకు అవకాశాలు ఎక్కువ వస్తలేవు కాబట్టి ఎస్టీలను గుర్తించి మన జాబ్స్ కావచ్చు రాజకీయం కావచ్చు ప్రతి ఒక్క దాంట్లో కూడా ఎరకలో గుర్తించాలి ఎస్టీ అంటే రెండు రెండు వర్గాల వస్తుంటే ఎరకలల్లో అంటేనే వాళ్ళకు గుర్తుండదు కాబట్టి మేము చెప్తున్నాము ఏకలక విగ్రహం కూడా మాకు మండలాలలో కానీ జిల్లాలో కానీ మాకు ప్లేస్ చూపించాలి ఖచ్చితంగా ఎందుకంటే ఎక్కడైనా చూపించమంటే కూడా ఎరకల్లో విక్రమ ఇక్కడ పెట్టాలి అనే వాదన కూడా కొన్ని జాగాలు జరిగినాయి కాబట్టి అది సందర్భం వచ్చి ఇప్పుడు అన్న వాళ్ళకి మాట్లాడారు కాబట్టి జిల్లాలో కూడా మాకు ప్లేస్ చూపించాలి మాకు కూడా ఇప్పుడు అందరికీ గొర్రెలు అని ఇప్పటిని లోన్లు ఇచ్చారు సరే ఇవ్వడం తప్పే కాదు ఎవరి వాళ్ళకి ఇవ్వాలి కానీ మా వాట కూడా మాకు ఇవ్వాలి కదా రాజ్యాంగంలో ఒక ఎస్టీ ఎరకాలంటే కూడా రాసింది కాబట్టి ఇప్పుడు మాకు కూడా ప్రతి ఒక్కడికి తట్టలేము పందులేము అన్నీ అన్ని తీసేసారు మరి ఎస్టీలకు ఏం లోన్లు ఇచ్చారు గవర్నమెంట్ ఏం లోన్లు ఇచ్చారు ఎస్టీలు ఎట్లా ఆదుకున్నారు అందరు వెనుక ఉన్నారు కనీసం ఇప్పుడు వాళ్ళకి ఒక్కొక్కలకు ఒక్కొక్క జాగాలో తిందామన్నా కానీ వాళ్ళకి తిండి లేని పరిస్థితి ఉంది ఎరకల వాళ్ళకు అందరికప్పుడు తాతలు కానీ వాళ్ళు కానీ సంపాదించలేక ఇల్లు లేని పరిస్థితి కూడా ఉన్నది కాబట్టి దయచేసి ప్రభుత్వాన్ని కోరుకునేది ఏంటి అని అంటే మా కూడా జాబ్స్ కానీ ఇప్పుడు పనులు లేవు తట్టలు లేవు కాబట్టి వాళ్ళకు కూడా గుర్తించి లోన్స్ కానీ ఏంటి కానీ అన్ని రంగంలో మా ఎరకల వాళ్ళను ముందు తీసుకుపోవాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము జై గురు జై గురు కరీంనగర్ ఉమ్మడి జిల్లా ఉన్నప్పటి నుంచి విడిపోయినప్పటి నుంచి మేము రాజన్న సిరిసిల్ల జిల్లా ఏర్పడిన తర్వాత ఎస్టీ ఎరుకల అంటే ఏకలవ్య ఎరుకల సంఘం రాజన్న సిరిసిల్ల జిల్లా సంఘం అనేది ఈరోజు ప్రప్రలమంగా మొదటగా ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది దానికి పదమూడు మండలాల నుంచి పదమూడు మండలాల కుల సంఘాల అధ్యక్షులను సొసైటీ అధ్యక్షులను పిలిపించుకొని ఏకగ్రీవంగా కోనేటి సాయిలు గారిని జిల్లా అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది అయితే ఈ సందర్భంగా నేను ప్రభుత్వానికి కొన్ని నివేదికలు కొన్ని ప్రార్థనలు చేయదలుచుకున్నాను ఏంటంటే ఎస్టీ అనగానే ముఖ్యంగా ఎస్టీ అంటే ఆదివాసీలు ఎరుకలా తిరగవారు వీళ్ళే ముందు ఎస్టీ అంటే వీళ్ళే ముందు కానీ ఎస్టీలు అంటే ఒక వర్గం వారే కొంత కొంతమంది ఒక వర్గం వారే అనే విధంగా ఎస్టీ అనే పదాన్ని కొంత కొంతమంది కొంత వర్గం వారే వాడుకుంటున్నారు ఎస్టీ పదాన్ని అయితే ఈ ఎరుకల జాతి అనేది ఇక్కడ పుట్టినటువంటిది ఇక్కడ పుట్టినటువంటిది మా మమ్మల్ని చూసి మా ఆదివా ఆదివాసులను చూసే మా యొక్క జీవనోపాధిని చూసి మా యొక్క స్థితిగతులను చూసి మాకు రిజర్వేషన్లు అనేవి ఖరారు చేసినాయి ప్రభుత్వాలు గత ప్రభుత్వాలు అయితే వచ్చే క్రమంలో ఏమైంది అంటే మా యొక్క రిజర్వేషన్ని కొన్ని వర్గం కొన్ని వర్గాల వారు వాడుకుంటున్నారు అంటే మేము సంఖ్యాపరంగా తక్కువ ఉన్నామని చెప్పి రాజకీయ నాయకులు కావచ్చు ప్రభుత్వం కావచ్చు మమ్మల్ని పెద్దగా పట్టించుకుంటలేదు అయితే మేము ప్రభుత్వానికి కోరుకునేది ఏంటంటే ఎస్టీ అంటే ఎరుకల వారు ముఖ్యంగా ఎరుకల వారే వస్తారు ఎస్టీ వర్గంలో అనేది వాళ్ళు ప్రభుత్వం గుర్తించాలి రాజకీయ నాయకులు కూడా గుర్తించాలి అయితే గత ప్రభుత్వంలో మా జీవనోపాధి గురించి ఎస్టీ ఎస్టీ ఎన్నికల జీవనోపాధి గురించి సొసైటీలు అనేది ఏర్పాటు చేసుకోమని చెప్పేసి వాళ్ళు ఒక సొసైటీలను ఏర్పాటు చేయడానికి ఐదు వందల పది రూపాయలు చొప్పున మా ఎస్టీ సంఘాల నుంచి రుసుము తీసుకున్నారు గవర్నమెంట్ వారు గత గత గవర్నమెంట్ వారు ఆ ఎస్ ఆ ఎస్టీ సొసైటీలను ఫామ్ కానియకుండా కొంతమంది రాజకీయ నాయకులు కావచ్చు ఇంకా వేరే వర్గం వారు కావచ్చు ఆ ఎస్టీ సొసైటీలను మధ్యలోనే ఆపేసినారు దాని ద్వారా కేవలం పందుల మీద ఆధారపడి బ్రతికేవారు వాళ్ళు వాళ్ళకి జీవనోపాధి లేకుండా అయిపోయింది ఇప్పుడు వాళ్ళు బ్రతకడానికి రోజు తిండి తినడానికి కూడా లేని పరిస్థితి ఏర్పాటు ఏర్పాటు జరిగినది కాబట్టి మేము ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే ఎస్టీలంటే ఎరుకల వారు మొదటగా వచ్చేది ఎరుకల వారని గుర్తించాలి మాకు రాజంద్ర సిరిసిల్ల జిల్లాలో ఏకలవ్య విగ్రహం ఏర్పాటు చేయాలి దానికి సంబంధించిన భూమిని కూడా కలెక్టర్ గారు మాకు ఏర్పాటు చేయాలి అదేవిధంగా మా ఎస్టీలను అరే రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఇంతమంది ఎస్టీలు ఉన్నారని చెప్పి వాళ్ళు గుర్తించాలి మేము ఏదైనా సమస్య మీద కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు వాళ్ళు మీకేం తయారు చేసేది అని ఒక రకంగా ఒక రకమైన చిన్న చూపుతో మమ్మల్ని చూస్తున్నారు కాబట్టి ఆ రకమైన ధోరణిని వారు మానుకోవాలి అని చెప్పేసి ఈ సందర్భంగా నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను రాజకీయ నాయకులను కోరుతున్నాను జై కుర్రు జై ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లాలో కుర్రు ఏకలవ్య వారసులు పదమూడు మండలాలకు సంబంధించిన జిల్లా జిల్లా బాడీని ఏర్పాటు చేయడం జరిగింది పదమూడు మండలాల అధ్యక్షులు అందరూ వచ్చి ఏకగ్రీవంగా రాజన్న సిరిసిల జిల్లా ఏకలవ్య అధ్యక్షునిగా నన్ను ఎన్నుకున్నందుకు ఏకలవ్య కుర్రు సోదరులకు వారికి పేరు నా కృతజ్ఞత తెలియజేస్తున్నాను నేను అధ్యక్షు నా పేరు కోనేటి సాయన్న ఏకలవ్య అధ్యక్షుని తర్వాత ఉపాధ్యక్షులుగా మానుపాటి పరశరాములు ఉపాధ్యక్షులుగా మన అనుమల దేవయ్య అలాగే ప్రధాన కార్యదర్శిగా మొగిలి ధర్మరాజు అలాగే మన కార్యదర్శిగా తిరుపతి గారిని అలాగే మహిళా విభాగం గారి కుర్ర సావిత్రి గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ మేము మాకు విద్యాపరంగా వెనుకబడి ఉన్నాము అలాగే రాజకీయ పరంగా సుధా వెనుకబడి ఉన్నాము ఉపాధి ఉపాధి కొర ఉపాధి సుదా వెనుకబడి ఉన్నాము ఇవిడవని గత ప్రభుత్వాలు ఇప్పుడున్న ప్రభుత్వాలు సుదా చాలా మోసాలు చేసినాయి కాబట్టి మమ్మలను మమ్మలను ఏకలవ్య వారసులుగా గుర్తించి మాకు జీవనోపాధి కల్పించాలని చెప్పి కోరుచున్నాము ఎందుకంటే ఎరకల అంటే రెండే వర్గాలుగా విభజించేరు గవర్నమెంట్ విధానం ఒకటి ఫారెస్ట్ అంటే ఫారెస్ట్ విధానం ఒకటి తర్వాత ప్లేన్ ఏరియా ఒకటి అంటే ప్లేన్ ఏరియాలో ఎక్కువ ఎరకల జాతి ఉంటారు ఎందుకంటే ఎస్టీలు అంటే మూ తెగలకు సంబంధించిన వ్యక్తులం ఏదో వేరే రకంగా కాకుండా ప్రతిది అన్ని తెగలుగా విభజించి తెగలుగా ఎప్పుడో విభజించి ఉన్నాం కాబట్టి మా యొక్క ఎరకల తెగకు చాలా అన్యాయం జరుగుతుంది కాబట్టి ఈ అన్యాయాన్ని గమనించి మన ప్రభుత్వాలు గుర్తించి మాకు జీవనోపాధి కల్పించాలి అదేవిధంగా విద్యా పరంగా కానీ రాజకీయ పరంగా కానీ ఉద్యోగరీత్యా పరంగా కానీ మాకు సుత అవకాశాలు కల్పించి మమ్మల్ని గుర్తించాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని సుద్ధ మేము వేడుకుంటున్నాము మా యొక్క ఎరకల ఏకలవ్య జాతిని గుర్తించి మా జీవనోపాధి అయిన పందుల పెంపకం కాబట్టి మాకు ప్రత్యేకంగా గవర్నమెంట్ స్కీముల ద్వారా కానీ ఏదో ఒక ఆలోచన విధానంగా మాకు సోర్జర్గా కల్పించి మేము ఆర్థికంగా బలపరచాలడానికి మా సైడు ఆలోచన చేసి ఒక జీవోను తీసుకొచ్చి ఎందుకంటే చాలా స్కీములు ఉన్నాయి స్కీములలో బ్యాంకర్లు కానీ వేరే వాళ్ళు కానీ ఒప్పుకోవడం లేదు ఎందుకంటే ఈ పందు మన జీవనోపాధి అనేది పందుల పెంపకం అనేది ఎరగలవారిదే ఎందుకంటే వీటి మీద చాలామందికి తెలుసు దీన్ని ఒక జీవనోపాధిగా చేసుకొని దీన్ని మే మాకు బ్యాంకర్ల దగ్గర చుట్టూ తిరిగిన వాళ్ళు బ్యాంకర్లు ఒప్పుకోకుండా ఒక జీవోను తీసుకొచ్చి మాకు జీవనోపాధి ప్రకారంగా వెరకల వారికి పందుల పెంపకాలన్నీ ఒక సొసైటీ లాగా చేసినాం కాబట్టి ప్రతి సొసైటీకి నాలుగు లక్షల నుంచి ఐదు లక్షలుగా ఇవ్వు ఇవ్వాల్సిన బాధ్యత గవర్నమెంట్ పైన ఉన్నది దీన్ని ఆలోచన చేసి మాకు మైనా మై మైదాన ప్రాంతమైన ఎరకల తెగకు చెందిన వారికి న్యాయం చేకూర్చాలని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము వారికి సుత మేము అక్కడ మేము పందర పెంపకం భూమిని పందులను కోల్పోయినందుకు ప్రతి కుటుంబానికి మూడేకరాల చొప్పున ఉపాధి కల్పించుకోవడానికి భూమిని కేటాయించాలి అదేవిధంగా నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు మా ఏకలగ్య సోదరులకు పేరు పేరు ధన్యవాదాలు తెలుపుతున్నాను జై కుర్రు జై హవ్య